ఓం శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మహాకుంభమేళాను ఎన్ని సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారు? కుంభమేళా వెనుక ఉన్న ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది. హిందూ సనాతన ధర్మంలో మహాకుంభమేళాకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళాను నిర్వహిస్తారు. ఈ కుంభమేళాల్లో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూలల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు తరలివస్తారు. దీనికంటే ముందు ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అర్ధ కుంభమేళాను ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్ లేదా ప్రయాగ్రాజ్లో నిర్వహిస్తారు. పూర్ణ కుంభమేళాను మాత్రం ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి prayagraj, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో నిర్వహిస్తారు. ఇంతకు ముందు రెండు వేల పదమూడవ సంవత్సరంలో పూర్ణ కుంభమేళాను నిర్వహించారు. మళ్ళీ ఇప్పుడు జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు మహాకుంభమేళాను నిర్వహిస్తున్నారు. మహాకుంభమేళ ప్రతి నూట పద్నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఇది హిందువుల ప్రధాన యాత్రలో ఒకటి. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు మకరంలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభం ప్రారంభమవుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం మకర సంక్రాంతి పండుగ నుంచే కుంభస్నానం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా కుంభమేళ ఎందుకు నిర్వహిస్తారు, దాని ప్రాముఖ్యతలేంటి, కుంభమేళ చరిత్ర, రహస్యాల గురించి ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. కుంభమేళ స్నానానికి దాదాపు ఎనిమిది వందల యాభై ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. దీన్ని ఆదిశంకరాచార్యుల వారు ప్రారంభించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. పురాణాల ప్రకారం సాగర మథనం ప్రారంభించినప్పటి నుంచి కుంభం నిర్వహిస్తున్నట్లు చెప్తారు. కొందరు పండితులు దీన్ని గుప్తుల కాలం నుంచి నిర్వహిస్తున్నట్లు చెప్తున్నారు. అందుకు చక్రవర్తి హరివర్ధన్ దగ్గర కొన్ని ఆధారాలు చూడొచ్చు. వీరి దగ్గర ఆదిశంకరాచార్యుల వారు, ఆయన శిష్యులు, సన్యాసులు అఘోరాలకు సంగం ఒడ్డున రాజస్నానానికి ఏర్పాట్లు చేశారు. ఇక్కడ స్నానం చేయడం వల్ల మోక్షం పొందుతారని చాలా మంది నమ్ముతారు. అందుకే లక్షల సంఖ్యలో భక్తులు తరలివస్తారు. హిందూ పురాణాల ప్రకారం దేవతలు, రాక్షసులు కలిసి సాగర మథనం చేశారు. ఈ సమయంలో అనేక రత్నాలు, అప్సరసలు, జంతువులు, విషం, అమృతం వంటివి బయటకొచ్చాయి. అయితే అమృతం విషయంలో దేవతలు, రాక్షసుల మధ్య వివాదం తలెత్తింది. ఈ సమయంలో కొన్ని అమృతపు చుక్కలు భూమిపై పడ్డాయి. ఇవి ఎక్కడ పడితే అక్కడ కుంభం నిర్వహించారు. ప్రయాగ్, నాసిక్, హరిద్వార్, ఉజ్జయినిలో అమృతపు చుక్కలు పడ్డాయని పురాణాల్లో పేర్కొనబడింది. అమృతం కోసం జరిగిన పోరాటంలో చంద్రుడు అమృతాన్ని ప్రవహించకుండా కాపాడాడు. గురువు కలశాన్ని దాచాడు. సూర్యదేవుడు కలశాన్ని పగలకుండా కాపాడాడు. శనిదేవుడు ఇంద్రుని కోపం నుంచి రక్షించాడు. అందుకే ఈ గ్రహాలు కలిసిన ప్రతి సమయంలో మహాకుంభం నిర్వహించబడుతుంది. ఎందుకంటే ఈ గ్రహాల కలయిక వల్ల అమృత ప్రాంత రక్షించబడింది. ఆ తర్వాత దేవతలందరూ శ్రీ మహావిష్ణువు సహాయంతో అమృతాన్ని సేవించారు. మహాకుంభమేళ వేళ చేసే స్నానాన్ని రాజస్నానంగా పరిగణిస్తారు. ఈ సమయంలో నదులు నీరు అమృతంతో కూడిన సమానమైన లక్షణాలను కలిగి ఉంటుందని చాలా మంది నమ్మకం. అంతేకాదు, సకల దేవతల అనుగ్రహం లభిస్తుందని కూడా నమ్ముతారు. ముఖ్యంగా prayagraj లో రాజస్నానానికి మతపరమైన ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ యమున, సరస్వతి, గంగా నదులు కూడా కలుస్తాయి. జ్యోతిష్యం ప్రకారం బృహస్పతి ఒక రాశిలో ఒక ఏడాది పాటు నివాసం ఉంటాడు. పన్నెండు రాశుల మీదుగా ప్రయాణించడానికి దాదాపు పన్నెండు సంవత్సరాల సమయం పడుతుంది. అందుకే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పవిత్రమైన స్థానాల్లో కుంభమేళ నిర్వహించబడుతుంది. ఇదే విధంగా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి వివిధ ప్రదేశాల్లో ఉత్సవాలను నిర్వహిస్తారు. కుంభంలో బృహస్పతి, మేషంలో సూర్యుడు ఉన్నప్పుడు హరిద్వార్లో కుంభమేళాలు ప్రారంభమవుతాయి. ఇదిలా ఉండగా హిందూ గ్రంథాల ప్రకారం భూలోకంలో ఒక ఏడాది దేవతలకు ఒక్క రోజుతో సమానం. దీని ప్రకారం దేవతలు రాక్షసుల మధ్య పన్నెండేళ్ల పాటు యుద్ధం జరిగింది. అందుకే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ నిర్వహించబడుతుంది. దేవతలకు పన్నెండు సంవత్సరాలు అయితే భూలోకంలో నూట పద్నాలుగు సంవత్సరాలకు సమానం. అందుకే ఈ సమయంలో భూమిపై కుంభమేళాను నిర్వహిస్తున్నారు. కుంభమేళా గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.